జగన్మోహన్ రెడ్డి తన ఓటమిని ఒప్పుకున్నట్టు అయింది. ఎందుకంటే పేర్ని నాని, మిగతా వాళ్ళందరూ, ఈవెన్ బొత్స సత్యబాబు వీళ్ళందరూ కూడా క్యాడర్కి ఆదేశించారు, పెన్షన్లు తీసుకోవాల్సిన వాళ్ళందరినీ మంచాల మీద వేసుకుంటూ మోసుకుంటూ వెళ్ళండి, వెళ్ళి ఎన్నిక సచివాలయం దగ్గరికి వెళ్ళి అక్కడ పెన్షన్ తీసుకునేటప్పుడు స్లోగన్లు ఇవ్వండి అని. సో ఎటువంటి స్లోగన్లు ఇచ్చారండి? మనకి ఎన్నికల సంఘం మీద వ్యతిరేకం కాదు, ఇచ్చింది ఆర్డర్ ఇచ్చింది ఎన్నికల సంఘం. ఎన్నికల సంఘం మీద ఏం మాట్లాడకుండా చంద్రబాబు నాయుడు నశించాలి, టీడీపీ నశించాలి అనే ఒక పొలిటికల్ పార్టీని నిందిస్తూ స్లోగన్స్ ఇస్తూ తిరగడం ఎన్నికల ప్రవర్తన నియమావళికి కోడ్ ఉన్నప్పుడు అది వ్యతిరేకం, నంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే భీమ్లా నాయక్ సినిమాలకి సినిమాకి ఎలాగైతే రెవెన్యూ యంత్రాంగాన్ని వాడి టికెట్ ఐదు రూపాయలకి పది రూపాయలకి ఇచ్చేటట్టు చూడ చూశారో, టికెట్లు అమ్మించారో, అదే పని ఆ రెవెన్యూ యంత్రాంగాన్ని వాడి ఇప్పుడు ఇంటికి పెన్షన్లు ఇవ్వచ్చు. ఇంటికి పెన్షన్లు ఇవ్వడం మానేసి, ఇంటికి తీసుకెళ్లి పెన్షన్లు ఇవ్వడం మానేసి అది సచివాలయంకి వచ్చి తీసుకోమని చెప్పి చెప్పింది ప్రభుత్వమే. ప్లస్ స్లోగన్స్ ఇస్తున్నారు ఇప్పుడు వెళ్తున్నప్పుడు ఏదో సవాళ్ళు మోసుకెళ్తున్నట్టు స్లోగన్స్ ఇవ్వడం, వాళ్ళ చేతిలో కూడా కొద్దిగా డబ్బులు పెట్టి మాకేదో అన్యాయం జరుగుతుందని అనడం. బేసిక్ థింగ్ ఏంటంటే ఇవన్నీ కూడా అక్రమాలు, ఎన్నికల నియమావళి ఉల్లంఘన. ధైర్యం ఉంటే వాళ్ళకి టైంకి ఇంటికి అందించేట్టు చేయాలి. కానీ అలా చేశారనుకోండి, ఇన్నాళ్ళు ఈ వాలంటరీ వ్యవస్థ పెట్టి వీళ్ళు చేస్తున్నది తప్పు అని తెలిసిపోతుంది. ఆ అవ్వాతాతలకి డబ్బు జగన్మోహన్ రెడ్డి కాదు, ఆడు బాబు కాదు, ఇస్తున్నది ప్రభుత్వం అని తెలుస్తుంది, ప్రజల ట్యాక్స్ సొమ్ము అని తెలుస్తుంది. ఎప్పుడైతే అధికారులు ఇంటికి తీసుకెళ్ళి ఇవ్వడం మొదలెట్టారో ఈ పార్టీ తాలూకు ప్రచారం ఆగిపోతుంది. ఇప్పటి వరకు వీళ్ళు చేస్తున్నది ఏంటి? మీరు కానీ ఓటేయకపోతే ఈ పథకాలన్నీ ఆగిపోతాయి, నా ఉద్యోగం పోతుంది, మీరు అది ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయడానికి ట్రై చేశారు. ఇప్పుడు ఎమోషనల్ బ్లాక్మెయిల్ ఆగిపోయింది. ఈ నెల పెన్షన్లు ఒక రోజు లేట్ అయినా చేరుతాయి, వచ్చే నెల పెన్షన్లు ఒకటో తారీఖు కల్లా టెన్షన్గా వాళ్ళ ఇంటికి చేరుతాయి. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి సొమ్ము కాదు, ఇది మన సొమ్ము, మన బిడ్డల సొమ్ము, ఉద్యోగస్తుల సొమ్ము, ట్యాక్స్ కడుతున్న సొమ్ము అని చెప్పి తెలుసుకొని ప్రజలు నిష్పక్షపాతంగా ఓటేయగలుగుతారు. Thank you.